ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాళ ఈ వీడియోలో మనకి పిఎం కిసాన్ పేమెంట్ గురించి, అసలు PM Kisan 17th installment payment రావాలి, మరి ఎప్పుడు అప్డేట్ చేసుకోవాలి, మరి ఏం చేయాలి, ఏం చేస్తే పిఎం కిసాన్ పేమెంట్ వస్తాయి. ఇక్కడ లాజిక్ ఏంటంటే పిఎం కిసాన్ పేమెంట్ వచ్చినటువంటి వాళ్ళకి ఇక్కడ రుణమాఫీలో కాస్త కోత విధిస్తామా, విధిస్తే బాగుంటుందా అని చెప్పేసి రాష్ట్ర గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్ ఆలోచిస్తుంది. అయితే ఈ పిఎం కిసాన్ పేమెంట్ అనేది not only Telangana and not only AP, all over India లెవెల్లో కాబట్టి అంతకుముందు మనకు 2018 మార్చి 31 వరకు ఎవరైతే లోన్స్ తీసుకున్నారో, అంటే ల్యాండ్ రిజిస్ట్రేషన్ తీసుకున్నారో వాళ్ళకి మాత్రమే పిఎం కిసాన్ వచ్చాయి. మరి ఇక నుండి పిఎం కిసాన్ మీ పేరు మీద కనీసం ఒక గుంట 2 గుంటలు ఉన్నా పిఎం కిసాన్ పేమెంట్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. 10 ఎకరాలు ఉన్నా కూడా పిఎం కిసాన్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. మరి ఏం చేస్తే పిఎం కిసాన్ వస్తాయి సార్ అని మీకు డౌట్ రావచ్చు. ఆ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి మొత్తంలో పిఎం కిసాన్ ఫిక్స్డ్ డేట్ తేదీ మాత్రం ఫిక్స్ అయిపోయింది. ఓకే, జూలై ఫస్ట్ వీక్లో ఏ తేదీ రోజైనా ఒకే రోజు అన్ని రాష్ట్రాల్లో అర్హులందరికీ నగదు జమ కాబోతున్నాయి 2000 రూపాయల చొప్పున. అది 3 విడతల్లో యాజ్ టీజ్గా 6000 రూపాయలు ప్రతి సెషన్లో 2000 రూపాయల చొప్పున. ఇదే పాలసీ, అంటే 3 విడతల్లో 2000 రూపాయల చొప్పున 6000. అలాగే తెలంగాణ రుణమాఫీ కూడా ఇలాగే చేయాలని చెప్పేసి ప్రభుత్వం యోచిస్తుంది. ఒకే దఫాలో మాఫీ చేయడం అంటే సర్కారు కాస్త ఇబ్బందిగా ఉంటుంది. అయితే పిఎం కిసాన్ కోసం దరఖాస్తు చేయాలనుకున్న వాళ్ళు కాస్త మీ ఏఈఓలను, అగ్రికల్చర్ ఆఫీసర్ని కలిసి మీ ఆధార్ కార్డ్, ల్యాండ్ పాస్బుక్, తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ నంబరు, తర్వాత మీ మొబైల్ నెంబర్ అటాచ్ ఉన్న, అంటే మీ బ్యాంక్ అకౌంట్కి లింకప్ అయి ఉన్నటువంటి ఈ మొబైల్ నెంబర్, దాంతోపాటు పాన్ కార్డు కూడా, పాన్ కార్డు ఉన్నా లేకున్నా ఓకే, ఇవన్నీ డాక్యుమెంట్స్ 1 ఈకేవైసీ అప్డేట్ చేయించుకోండి. తప్పకుండా PM Kisan payment July first వీక్లో ఏ రోజైనా ఏ క్షణమైనా టక్కున మీ అకౌంట్లో నగదు మాత్రం జమ కాబోతున్నాయి. మరి ఈ డీటెయిల్స్ అన్ని ఎలా చెక్ చేసుకోవాలి సార్, మీకు అంటే అర్హుల జాబితాలో మా పేరు ఉందా లేదా, ఆ డీటెయిల్స్ అన్ని మీకు అఫీషియల్ వెబ్సైట్ రూపంలో వీడియో కింద లింక్ ఇచ్చానండి చాలా స్పష్టంగా. ఆ లింక్లో మీరు చూడొచ్చు. లేదంటే మీరు ఇంకా అఫీషియల్గా చెప్పాలంటే డైరెక్ట్ పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి. pmkisan.gov.in official వెబ్సైట్లో వెళ్ళాక మీకు కావాల్సినటువంటి ఆధార్ కార్డ్ నెంబర్ లేదా land passbook number, bank account number ఏది ఒకటి అడిగినా ఆధార్ నెంబరే ఫస్ట్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంట్రీ చేయగానే అక్కడ క్యాప్చా వస్తుంది. క్యాప్చా ఎంట్రీ చేయగానే ఆండ్రాయిడ్ మొబైల్ ఉన్న వాళ్ళు మొబైల్లో చెక్ చేసుకోవచ్చు ఆల్ డీటెయిల్స్.
పిఎం కిసాన్ పేమెంట్ సంబంధించి, పిఎం కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ గురించి, అది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, ఎన్ని వేల మంది లబ్ధి పొందుతున్నారు, ఇక నెక్స్ట్ ఎంత మంది పెరిగారు, ఎన్ని వేల కోట్లు పేమెంట్ కావాలి, ఆ పర్టికులర్ డీటెయిల్స్ అన్నీ చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు పిఎం కిసాన్ అఫీషియల్ వెబ్సైట్లో లభ్యమవుతాయి. ఆ లింక్ అన్నీ కూడా మీకు వీడియో కింద అప్డేట్ ఇచ్చామండి. ఓకే, ఈ వీడియో ఏమాత్రం నచ్చినా, మీకు పిఎం కిసాన్ సంబంధించేటువంటి డౌట్ వచ్చినా తప్పకుండా తెలియజేయండి. అండ్ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ SPN education YouTube channel. Thanks for watching. జై హింద్.